హాయ్ వ్యూవర్స్, చాలా గ్యాప్ వచ్చింది. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో పెట్టాను. ఆషాఢ మాసంలో గోరింటాకు సంబరాలు చేసుకున్నాం మా ఫ్రెండ్స్ అందరం కలిసి. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం అంటే ఎవరికి ఇష్టం ఉండదు? ప్రతి స్త్రీకి గోరింటాకు పెట్టుకోవడం అంటే ఇష్టం. గోరింటాకు పెట్టుకున్నాక ఎలా పండిందో చూసుకోవడం ఇంకా ఇష్టం.
శామ్ టాక్స్ చెప్పుకుందాం రోజుకో ముచ్చట.
ఈ గోరింటాకు చాలా విశిష్టమైనది. గోరింటాకు చెట్టులో ఆకు, పువ్వు, గింజ అన్నీ ఆరోగ్యానికి ఉపయోగపడతాయి. ఆషాఢ మాసంలో తప్పకుండా గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలంటే వేసవికాలం చివరి భాగంలో ఒంట్లో వేడి, వాతావరణంలో వేడి బాగా ఉంటుంది. లోపల ఉన్న వేడినంతా తగ్గిస్తుంది గోరింటాకు. అందుకే గోరింటాకు పెట్టుకున్నట్లయితే అరచేతిలో కానీ అరికాళ్ళలో కానీ పెట్టుకుంటే ఒంట్లో వేడంతా బయటకు వస్తుంది. గోరింటాకు పెట్టుకున్నప్పుడు కాసేపటికి జివ్వుమంటుంది చూసారా. కానీ గోరింటాకు పొడి కంటే ఆకు, న్యాచురల్ ఆకే మంచిదండి. కోన్ అంత మంచిదేం కాదు. కోన్లో కెమికల్స్ ఉంటాయి. కోన్ పెట్టుకున్న వెంటనే మంచి కలర్ వచ్చేస్తుంది కొద్దిసేపటికి. నెక్స్ట్ డే నుంచి మళ్ళీ రెండు రోజు బ్లాక్ అయిపోతుంది. తర్వాత పొట్టు పొట్టుగా రాలుతూ ఉంటుంది. అందులో కెమికల్స్ ఉంటాయండి. ఆకే మంచిది గోరింటాకు. గోర్లకు పెట్టుకుంటే గోర్లు కూడా పుచ్చకుండా ఉంటాయి గోరింటాకు. అదే కోన్ అయితే గోర్లకు పెట్టుకున్న గోర్లు పండవు. ఆకైతే న్యాచురల్గా గోర్లు పండుతాయి, చాలా బాగుంటుంది. న్యాచురల్ నెయిల్ పాలిష్ అది ఆకు అనేది. ట్రై చేయండి మీరు కూడా. ఆషాఢ మాసంలో చూసారా, గోరింటాకు చెట్లన్నీ ఖాళీ ఖాళీగా ఉంటాయి. ఎక్కడ ఒక ఆకు కూడా లేకుండా మగవాళ్ళు మొత్తం గోరింటాకుని కోసేస్తూనే ఉంటారు. ఎక్కడా దొరకవు ఆకు, చాలా షార్టేజ్ ఉంటుంది ఆకు అనేది. మేము ఈ గోరింటాకుని కలెక్ట్ చేయడం కోసము ఒక వారం నుంచి ప్లాన్ చేస్తే మాకు గోరింటాకు దొరికిందండి. ఊరు నుంచి తెప్పించుకున్నాం. ఇక్కడ హైదరాబాద్లో మాకు దొరకక గోరింటాకుని. గోరింటాకు ఇంతమందికి కావాలంటే కొంచెం ఎక్కువే కావాలి కదండి. కొంచెం కొంచెం చిన్న చిన్న చెట్లు ఉన్నాయి హైదరాబాద్లో. ఇంక అందుకని ఊరు నుంచి సుచరిత అక్క తెప్పించింది. అక్కడ నుంచి తెప్పించుకొని మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఫైనల్గా మొత్తానికి మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు కూడా గోరింటాకు పెట్టుకోండి, చాలా మంచిదండి. గోరింటాకు వీలైనప్పుడల్లా దొరికినప్పుడల్లా పెట్టుకుంటూ ఉంటే ఆరోగ్యానికి మంచిది. ఒంట్లో వేడి తగ్గుతుంది, చాలా చలవ చేస్తుంది ఒంటికి. ఔషధ గుణాలు ఉన్నాయి గోరింటాకులో కూడా. మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you viewers, thank you for watching.
ఏకువలో నా గోదారి ఎరుపెక్కింది, ఆ ఎరుపేమో గోరింట పంటయ్యింది.
పండిన చేతికెన్నో సిగ్గులొచ్చి ఆహా సిగ్గంత చీర కట్టింది. చీరలో చందమామ ఎవరమ్మ, ఆ గుమ్మ సీతమ్మ. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, సిరిమల్లె చెట్టేమో ఎలా మురిసింది. కొమ్మ కదలకుండా కొయ్యండి పూలు, కోసినవన్నీ సీత కొప్పు చుట్టండి. కొప్పున పూలు విప్పి కత్తెందుకండి? కోదండ రామయ్య వస్తున్నాడండి.
రానే వచ్చాడో యమ్మ రామయ్య, వస్తూ చేశాడో యమ్మ ఏదో మాయ. రానే వచ్చాడో యమ్మ రామయ్య, వస్తూ చేశాడో యమ్మ ఏదో మాయా.
సీతకి రాముడే సొంతమయ్యే చోటిది, నేలతో ఆకాశం నీయమంది వేలిది. మూడు ముళ్ళు వేస్తే మూడు లోకాలకి ముచ్చటొచ్చెనమ్మా. ఏడు అంగలేస్తే ఏడు జన్మలకి.